నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ, పత్రికా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు దాదాపు ఇన్సూరెన్సా ఏమేమి అవసరం ఉంటుందో వారికి కూడా చూడండి. మరి చిన్న చిన్న కార్మికులు కూడా ఉన్నారు, మీరు దయచేసి చెక్ చేసి ఆ పిల్లల్ని పంతొమ్మిది ఇరవై ఒక్క సంవత్సరం లోపు పిల్లల్ని పని చేయకుండా చూసి వాళ్ళకు పని చేసిన గరీబ్ వాళ్ళు ఉంటే స్కూళ్ళల్లో మీరు జరిపిస్తే బాగుంటుందని కూడా మీరు మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా చైర్మన్ గారు మన హమాలీ కార్మికులకు సంబంధించి దయచేసి మీరు వారికి శ్రద్ధ తీసుకొని ఇన్సూరెన్స్ కు మీ కమిటీ పక్షాన్ని డబ్బులు కూడా కడితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు లేబర్ కార్డు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఇప్పుడు లేబర్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు, దానికి సంబంధించిన ఏమైనా ప్రభుత్వం ఉంటే మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ కార్మిక సమస్యలు కూడా తీర్చాలా. నిన్న మీరు ఒక విషయం చెప్పిండ్రు.
ఉపాధ్యక్షులు రాంబాబు గారు, సీనియర్ న్యాయవాదులు మన నర్సయ్య గారు, ఎస్ వెంకటస్వామి గారు, ఈ సమావేశంలో మాట్లాడాలని వినాలని వచ్చిన మహిళా న్యాయవాదులు, మిగతా సీనియర్ న్యాయవాదులు, పాత్రికేయ మిత్రులు, ఈ సమావేశం నుంచి కొంతైనా నేర్చుకుందామని వచ్చిన నా ప్రియతమ హమాలీ సోదరులందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్స్, హమాలీలు, ముఠాలు ఇవన్నీ మనకి తెలిసిన పదాలు, చట్టంలో చెప్పిన పదాలు. ఈ రోజున ఇక్కడ న్యాయ విజ్ఞాన సదస్సు అనే కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. నాకు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడిన తర్వాత గుర్తొచ్చింది, మేమేమో పైనుంచి ఊడిపడలా. మా నాన్న ఒక తాపీ మేస్త్రి, మేషన్ వర్క్లు. నేను కూడా మా నాన్నతో పాటుగా మేషన్ వర్క్ వెళ్ళి ఇల్లు కట్టే ఇటుకలు సిమెంట్ కలిపి ఇల్లు కట్టి ఇల్లు కట్టే భవన కార్మికులలో నేను కూడా ఒక ఇప్పుడు చిన్నప్పుడు పనిచేశాను. ఆ రోజు ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
దాదాపు నాకు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అప్పుడు మా నాన్నతో పాటుగా వెళ్ళి ఇలా పనిచేసినప్పుడు ఇంత అవేర్నెస్ లేదు, ఈ రోజున్న అవేర్నెస్ లేదు. మేము అక్కడ పనిచేసేటప్పుడు ఏం జరిగిందంటే, మా మామయ్య ఆయన కూడా తాపి మేస్త్రి, భవనాన్ని ఎక్కుతూ అక్కడ పైన కట్టాలి. అప్పుడు అప్పుడు ఏంటంటే పెంకుటిల్లు అనేవాళ్ళు, పెంకుటిల్లులే కట్టేవాళ్ళు. పెంకుటిల్లు కట్టేటప్పుడు అవి పరదాలు వేసి పైకి వెళ్ళి కట్టాల్సి వచ్చేది. ఆ పరదాల నుంచి జారి కింద పడిపోయాడు కడుతూ, కాలు ఇరిగింది. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనము ప్రాణాల మీద తెగించి పనిచేస్తున్న కార్మిక వ్యవస్థలో ఆ అట్లాంటి పని చేస్తూ ప్రాణాల మీద కూడా తెచ్చుకున్న పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజున సారు మన లేబర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, ఇట్లా కార్డ్స్ ఇవ్వచ్చు, మనం బిఓసి కార్డ్స్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది, వాళ్ళకి ప్రమాద బీమా కవరేజ్ ఉంది, హాస్పిటలైజ్డ్ కవరేజ్ ఉంది, అన్నీ ఉన్నాయని ఇప్పుడు మనకి నైన్టీన్ నైన్టీ సిక్స్లో చెప్తున్నారు. మేము నైన్టీన్ నైన్టీస్లో పనిచేసిన వాళ్ళు, అప్పుడు ఇట్లాంటి చట్టాలు లేవు, ఉన్నా తెలవదు, ఎట్లా ఉపయోగించుకోవాలో తెలవదు. అట్లాంటి సంఘటన నుంచి ఈ రోజున మేమందరం వచ్చి మీకు కొన్ని చట్టాలు చెప్పడము, మా వాళ్ళందరూ కవర్ చేశారు, చాలా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. కానీ దీన్ని నాకు తెలిసి యాభై శాతం మంది కార్మికులే ఉపయోగించుకుంటున్నారు, ఇంకా యాభై శాతం మంది కార్మికులు ఉపయోగించుకోవట్లా తెలవక. లేబర్ ఆఫీసర్ క్లియర్ గా చెప్పారు, మనం మీ సేవలో రిజిస్టర్ చేసుకుంటే మనకి అది వస్తుంది, ఆ సర్టిఫికెట్ వస్తుంది, దాని ప్రకారం మనము నేను దాదాపు ఇప్పుడు ఈ వచ్చిన దగ్గర నుంచి ఒక పదిహేను మందిని వరకు అపాయింట్ చేశాను. కానీ ఇట్లాంటి సర్వీస్ ఉంది, ఇట్లాంటి ఫెసిలిటీ ఉంది అనేది చాలా మందికి ప్రజలకి తెలవట్లేదు. ఇప్పుడు తెలుసుకొని ఏదైనా సమస్య ఉన్నప్పటికీ మీరు డైరెక్ట్ గా మమ్మల్ని సంప్రదించవచ్చు. ముందుగా లేబర్ ఆఫీసర్ గారిని సంప్రదించండి, మార్కెట్ కమిటీ గారి చైర్మన్ గారిని సంప్రదించండి. ఎప్పుడైతే మీ పరిస్థితులు బాగాలేవు, అక్కడ పని జరగట్లేదు అనుకున్న సందర్భంలో మా దగ్గర కూడా డైరెక్ట్ గా వచ్చి పోలీసు వారికి ఇవ్వచ్చు, లేదు మా దగ్గర కూడా సంప్రదించవచ్చు. చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మన కోసమే ఉన్నాయి అవి. మనం వాళ్ళ యొక్క సేవల్ని ఉపయోగించుకోవాలి కరెక్ట్ డైరెక్షన్లో. అట్ the same time రెండోది ఏంటంటే, కొన్ని కొన్ని బలమైన శక్తులు ఇట్లాంటి టార్గెట్ గ్రూప్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క వచ్చిన కష్టాన్ని సాయంత్రానికి తీసుకుందామని చాలా శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అందులో మత్తు మందులు అమ్మేవాళ్ళు కానీ, లిక్కర్ అమ్మేవాళ్ళు కానీ, ఇట్లా అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ని టార్గెట్ చేస్తూ వాళ్ళని ఎక్స్ప్లాయిటేషన్ అంటే వాళ్ళని ఎక్స్ప్లాయిటేషన్ అంటే వాళ్ళ యొక్క శ్రమని దోచుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు తయారవుతూ ఉంటారు. పది రూపాయలకి సారా, ఐదు రూపాయలకి సారా, గుడుంబ, ఇట్లా మన విలేజ్లలో అట్లా మనం వచ్చిన యాభై రూపాయలు వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మా నాన్న కన్స్ట్రక్షన్ దాంట్లో పనిచేస్తూ మేషన్ వర్క్ చేస్తూ నన్ను చదివించబట్టే నేను ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చాను. మీరు కూడా మీ పిల్లల్ని చక్కగా చదివించి వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మీరు బాటలుగా ఉండి వాళ్ళని అత్యున్నత స్థాయికి తీసుకురావాలి. అంతే తప్ప చిన్న చిన్న వ్యసనాలకి వస్తారు. రేపు మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఇట్లా డిఎస్పీ గారుగా లాగా, పోలీస్ లాగా ఎంతో మంచి పొజిషన్స్ వచ్చి మన యొక్క మాట నిలబెట్టి వాళ్ళ భవిష్యత్తుని మంచి దారిలో పెట్టుకుంటారని అనుకుందాం. మీ సమస్యలు ఈ రోజు చర్చించేది కాదు, ఈ రోజు అర్థమయ్యేది కాదు. అందుకనే నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా సమస్య ఉంటే ముందు వారిని సంప్రదించండి. వారి వల్ల కావట్లేదు, వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అట్లాంటి లిమిటేషన్స్ ఉన్నప్పుడు మమ్మల్ని కూడా సంప్రదిస్తే మేము ఏమన్నా మీకోసము మంచిగా రావడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే మేము రెండు మూడు స్కూల్స్ తిరిగాము, తిరిగి కూడా రాసాము, కలెక్టర్ గారికి రాసాము, గవర్నమెంట్కి రాసాము. వాళ్ళు ఉన్న ఫెసిలిటీస్ మంచిగా లేవు, ఇవన్నీ అవి లేవు, ఇవి లేవు అని చెప్పేసి. అయితే నేను ఇప్పుడే రావడం జరిగింది కాబట్టి మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి.